Hello friends, welcome back to my channel. Friends, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్లోకి వచ్చినట్టయితే నా ఛానల్లో వీడియోస్ అని చూడండి. అవి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఆ తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు రావాలనుకుంటే నోటిఫికేషన్ బార్ని ఆల్లో పెట్టుకోండి. Thank you friends. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఫ్రెండ్స్, ఇక మనం వ్లాగ్లోకి వెళ్తే ఈరోజు మీకు నేను ముందు కొండ కనబడుతుంది కదా, కొండపైకి ఎక్కి కొండపైన ఏమైనా చూపించబోతున్నాను. దానికన్నా ముందు మ్యాప్ వ్యూ మొత్తం చూపిద్దాం అనుకుంటున్నాను. ఆ కొండపైన ఏ ప్లేసెస్ ఉన్నాయో ఆ ప్లేసెస్ చూపిస్తాను మ్యాప్లో, అండ్ రియాలిటీకి అక్కడ ఏమున్నాయో కూడా మీకు చూపిస్తాను అనమాట. సో మిస్ అవ్వకుండా మొత్తం వ్లాగ్ చూడండి, చాలా బాగుంటుంది. నేనైతే తిమ్మాపురం దగ్గరలో ఉన్నా, మీకు నేను వ్లాగ్లో చెప్పా కదా చూపిస్తా అని చెప్పేసి కొండపైన ఏమున్నాయో. సో ఇప్పుడైతే మీకు చూపించబోతున్నాను. ఇక్కడ మనకి రోడ్డు ఉందన్నమాట పైకి వెళ్ళడానికి. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకుంటే మనకి ఎంట్రన్స్ ఉంటుంది. యాక్చువల్గా వాళ్ళు క్లోజ్ చేసి ఉంది. సో నేనైతే అక్కడ వాళ్ళని అడిగి పైకి వెళ్తాను. అయితే మనం చూసారు కదా మ్యాప్లో చూసుకుంటే అక్కడ ఈ లేఅవుట్ అయితే ఇలా కనబడుతుంది అనమాట. కొండపైకి వే కనబడుతుంది. ఈ జంక్షన్ కదా, ఈ జంక్షన్ నుంచి మనం వచ్చామన్నమాట. ఇక్కడ నుంచి మనం రైట్ కలా వెళ్తే 100 ఫీట్ రోడ్ నుంచి మనం తిమ్మాపురం వెళ్తాం. అదే ఇలా వెళ్తే కాపులుప్పాడ వెళ్తాం. దానికన్నా ముందు ఈ కొండపైకి వెళ్ళే రూట్ కూడా ఉంటుందన్నమాట. సో లేఅవుట్ అయితే మనకు చాలా బాగా కనబడుతుంది కదా చూడడానికి. సో పైకి వెళ్ళి అక్కడ ఏమన్నా చూద్దాం. యాక్చువల్గా మనం గూగుల్ మ్యాప్లో చూస్తే మనకి ఇక్కడ భరత్ గ్యాస్ ఉంది, MUTHOOT_FINCORP లిమిటెడ్ కూడా ఉంది. తర్వాత ఇంకా మనం ముందు చూసుకుంటే మనకి ఏముందబ్బా, SARAYU APPARTMENTS ఉన్నాయి. తర్వాత శివం పాయింట్ ఉంది. ఇంకా మనకి ఏమున్నాయంటే KAPULUPPADA IT park layout ఉంది. సో ఇది లేఅవుట్ అనమాట, IT park layout. ఇంకా మనకి KAPULUPPADA IT park. So ఇక లేట్ చేయకుండా మనం కొండపైకి వెళ్ళి ఆ ముత్తూట్ ఫిన్కార్ప్ని, తర్వాత SARAYU అపార్ట్మెంట్స్ని, శివం పాయింట్ని చూసేద్దాం. యాక్చువల్గా ఆ ఉన్నాయో లేదో కూడా నాకు తెలియట్లేదు. సో వెళ్ళాక మీరు చూద్దాం. సో ఇదనమాట అది ఎంట్రన్స్. సో అక్కడ పర్మిషన్ అడిగాను అనమాట వాచ్మెన్ని. సో ఆయన పంపించారు, thanks to him. ఆయన పేరు చెప్పకూడదు, సో చెప్పట్లేదు. సో మనమైతే కొండపైకి వెళ్దాం. కొండపైకి వెళ్ళి ఆ లేఅవుట్ మొత్తం చూసేద్దాం. యాక్చువల్గా ఇది వచ్చేసి KAPULUPPADA IT park layout అనమాట. ఇక్కడ కొండపైన ఒకవేళ IT park కడితే కట్టచ్చు, ఒకవేళ కడితే మాత్రం సూపర్ ఉంటుంది. కొండపైన వ్యూస్ కూడా చాలా బాగున్నాయి. ఈ కొండపైకి రోడ్స్ వేశారు కదా, ఆ రూట్స్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా ఏవైనా మూవీ షూటింగ్ చేయాలంటే మాత్రం ఈ ప్లేస్ చాలా బాగుంటుంది. షార్ట్ ఫిల్మ్స్ కానివ్వండి, లేదా నార్మల్ ఫిల్మ్స్ కూడా చేసినా చాలా బాగుంటుంది. ఎందుకంటే లొకేషన్స్ అలా ఉన్నాయి అక్కడ. నా కెమెరా అయితే ఇంక మామూలుగా కనిపిస్తుంది, కానీ అది సినిమాటిక్ కెమెరా అయితే చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఎందుకంటే వాళ్ళు చాలా ఎఫెక్ట్స్ ఇంకా చాలా యాడ్ చేస్తారు కాబట్టి. నాది నార్మల్ ఐఫోన్ కెమెరా ఎంత బాగా వస్తే అదే సినిమాటిక్ కెమెరా ఎంత బాగా వస్తుందో మీరు ఆలోచించండి. ఇదంతా కూడా ఒక కొండ అనమాట. కొండను కొట్టేసి రోడ్లు వేశారు. సో రోడ్స్ వేసి పైకి వెళ్ళడానికి అప్రోచ్ రోడ్స్ అన్నీ బాగున్నాయి. కానీ పైన కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది మాత్రం చాలా బాగుంటుంది. ఆల్రెడీ కొండ కొట్టేశారు కాబట్టి కొండపైన ఫ్లాట్స్ కానివ్వండి, IT park నుండి ఏం వేసినా చాలా బాగుంటుంది. సో ఇక్కడ మనం చూసుకుంటే గొర్రెలు వచ్చినాయి. సో సింగిల్ హ్యాండ్తో కంట్రోల్ చేయడం కొంచెం కష్టం అనుకున్నా, అయినా పర్వాలేదు, వెళ్ళిపోతున్నా హ్యాపీగానే. కానీ ఈ గొర్రెలు ఎప్పుడెలా వస్తాయో చెప్పలేం కదా, అడ్డంగా వచ్చేస్తాయి. సో జాగ్రత్తగా వెళ్ళాలి. నేనైతే మాత్రం జాగ్రత్తగా వెళ్తున్నాను. మొత్తానికి సక్సెస్ఫుల్గా గొర్రెలను దాటేసాం. ఇక మనమైతే కొండలోకి వెళ్దాం. ఈ రూట్ చూసారు ఎంత బాగుందంటే చెప్పలేకపోతున్న మాటల్లో. కొండ మధ్యలో తవ్వి రోడ్డు వేశారు, ఒక సొరంగంలో ఉంది. పైన కూడా మూసేస్తే మాత్రం మనకి టనల్ అయిపోతుంది అనమాట. ఇది చాలా బాగుంది కదా అసలు. యాక్చువల్గా మనం ఇలా వెళ్ళి ఇంకో రూట్ నుంచి వద్దాం. రిటర్న్లో మీకు రూట్ మొత్తం చూపిస్తాను అనమాట. ఈ రోడ్ని మనం ఇలా వెళ్ళి వేరే రూట్ నుంచి వస్తాం. ఆల్రెడీ మనం మ్యాప్లో చూసాం కదా, ఒక సర్కిల్లో ఉన్న, సర్కిల్ కాదు ఒక రొటేషన్లో ఉందన్నమాట. ఒక వైపు నుంచి వెళ్ళి ఇంకో వైపు నుంచి వచ్చేటట్టు ఉందన్నమాట. సో అదే మీకు చూపిస్తాను. ఈ వ్యూ అయితే చాలా అంటే చాలా నచ్చింది నాకైతే. లైవ్లో చూస్తే మాత్రం ఆ ఆనందాన్ని నేను చెప్పలేను ఎంత బాగుందని చెప్పేసి. ఇటువంటి వ్యూని నేను వారణాసి వెళ్ళినప్పుడు చూసాను అనమాట. రెండు కొండల మధ్యలో ఒక హైవే ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఎక్కడంటే జార్ఖండ్ దగ్గర అనుకుంటా. చాలా చాలా బాగుంటుంది. నా ఇంటర్లో ఉండేటప్పుడు వారణాసి వెళ్ళాను అనమాట. అప్పుడు ఆ వ్యూ చూశాను. మళ్ళీ ఇప్పుడు అటువంటి వ్యూని ఇక్కడ చూస్తున్నా. సో చాలా బాగుంది, నాకైతే నచ్చింది. మీకు కూడా నచ్చితే లైక్ కొట్టేయండి, తర్వాత షేర్ చేసేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. తర్వాత ఇంకా అలా పైకి వెళ్దాం. పైకి వెళ్తే అక్కడ ఏమున్నా చూద్దాం. యాక్చువల్గా మనకి పాయింట్ దగ్గర ఏం చూపించింది అంటే MUTHOOT_FINCORP అని చూపించింది. కానీ ఇక్కడ MUTHOOT_FINCORP కాదు కదా, ఒక బిల్డింగ్ కూడా లేదు. ఒక వాటర్ ట్యాంక్ అయితే ఉంది, ఆ వాటర్ ట్యాంక్ చూపిస్తాను. ఇంకా చిన్న చిన్న బిల్డింగ్స్ చిన్న చిన్నవి ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. ఇంకా మనం మ్యాప్లో చూసాం కదా SARAYU_APPARTMENTS అని చెప్పేసి, అవి కూడా ఉన్నా లేదో చూసేద్దాం. సో ఇంకా అలా మనం ముందుకు వెళ్తే మనకి మంచి మంచి వ్యూస్ దొరుకుతాయి, ఎందుకంటే అలా ఉంది లొకేషన్. మీకు ఆల్రెడీ చెప్పే కదా నాకైతే ఈ ప్లేస్ చాలా నచ్చిందని చెప్పేసి. మీకు నచ్చితే మర్చిపోకుండా కామెంట్ చేయండి. ఈ ప్లేస్ ఎలా ఉందో, లొకేషన్ ఎలా ఉందో కామెంట్ చేస్తే చాలా బాగుంటుంది. సో రైట్ సైడ్లో మనకి కనెక్టింగ్ వే ఉందన్నమాట. అంటే ఇంకో రూట్ ఉంటుంది, ఆ రూట్ కనెక్ట్ అవుతుంది అనమాట. ఈ రూట్ వెళ్ళి అది మీకు తర్వాత చూపిస్తాను ఎక్కడ కనెక్ట్ అవుతుందని చెప్పేసి. అది కూడా కొండ తవ్వేసి వేశారు. ఈ రైట్ సైడ్లో చూసుకుంటే మనకి కొండ బాగా తవ్వేసి వేసిన రోడ్డు అనమాట. అది చాలా బాగా కనబడుతుంది. ఆ రైట్ సైడ్లో ఎర్రగా ఉండే మట్టి, ఆ కొండ రాళ్ళు చాలా అంటే చాలా బాగున్నాయి కదా. లెఫ్ట్ సైడ్లో అయితే మనకి లోయలా ఉంది. ఇదంతా కూడా మనకి KAPULUPPADA IT park అనమాట. ఫ్యూచర్లో ఇదంతా కూడా మనకి బిల్డింగ్స్, కాంక్రీట్ జంగల్ తయారవుతుంది. ఇప్పుడైతే చూడడానికి ఎంత అందంగా ఉంది, ఫ్యూచర్లో చూస్తే మాత్రం ఇలా ఉండదు. మొత్తం బిల్డింగ్స్, తర్వాత ఎలా ఉంటే అలా ఉంటుందన్నమాట. కానీ ఎలా ఉంటేనే అందంగా ఉంటుంది అండ్ మనకు కూడా చాలా బాగుంటుంది. మనకి రైట్ సైడ్లో చిన్న వర్క్ ఏదో అవుతున్నట్టుంది, కాదండి ఇది కూడా మనకి కనెక్టింగ్ వే అనమాట ఇంకొక రూట్కి. ఈ రూట్స్ అన్ని కూడా మీకు చూపిస్తాను రిటర్న్లో వచ్చినప్పుడు. తర్వాత మనకి రైట్ సైడ్లో వ్యూ అయితే మాత్రం చాలా బాగుంది. పైన గడ్డి, తర్వాత ఆ రాళ్ళు చూడడానికి చాలా బాగున్నాయి కదా. లెఫ్ట్ సైడ్లో చిన్న చిన్న మొక్కల్లా ఉన్నాయి కదా, అవి కూడా చాలా బాగున్నాయి చూడడానికి. మనకైతే ముందు వాటర్ ట్యాంక్ కనబడుతుంది. ఈ వాటర్ ట్యాంక్ అయితే కన్స్ట్రక్షన్ చేసే కొండపైన. ఇంకా మనం చెప్పాలంటే యాక్చువల్గా ఈ రోడ్ అయితే నేను చాలా తక్కువ ఉంటుంది అనుకున్నాను, కానీ ఇంత ఎక్కువ రోడ్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయాలన్నమాట. యాక్చువల్లీ ఒక 10 km దగ్గర ఉండొచ్చు అనుకుంటున్నాను నాకు తెలిసి, ఎందుకంటే చాలా తిరిగాను. నియర్లీ ఒక 12 minutes video వచ్చింది ఆ కొండ చుట్టూ తిరగడానికి. సారీ 12 minutes కాదు, 13 minutes వచ్చినట్టుంది. అంటే మనకి స్టార్టింగ్ ఎంట్రన్స్ కూడా తీసాం కదా, అవన్నీ కలిపి 15 minutes వచ్చిందంటే 13 minutes ఈజీగా మొత్తం వీడియో తీసాను అనమాట కొండ అంతా కూడా. సో ఎలా కాదన్నా 10 kilometers మొత్తం ఉంటుంది ఈ రూట్ అంతా కూడా. మనకి రైట్ సైడ్ కూడా వే ఉంది, ఆ పక్కన ఒక ప్రొక్లైనర్ కూడా ఉంది. తర్వాత ఈ కొండపైన చూసుకున్నట్లయితే మనం ఈ మొక్కలు, ఆ చెట్లు, ఇంకా స్ట్రీట్ లైట్స్ కూడా ఉన్నాయి. అయితే తొందరలోనే ఈ ఏరియాని డెవలప్ చేస్తారేమో అనుకుంటున్నాను. ఒకవేళ చేస్తే కూడా బాగానే ఉంటుంది, చేయకపోతే ఇంకా బాగుంటుంది. చేయకపోతే గ్రీనరీ ఉంటుంది, చేస్తే మనకి కొత్త ప్లేస్ కనబడుతుంది అనమాట, కొత్త ప్లేస్ క్రియేట్ అవుతుంది. IT park చేస్తే మాత్రం బాగుంటుంది. అలా కాకుండా రెసిడెన్షియల్ ప్లాట్స్ కానీ లేకపోతే మనకి విల్లాస్ కానీ కన్స్ట్రక్ట్ చేసినా కూడా చాలా బాగుంటుంది. ఇంకా మనకి రిసార్ట్స్ ప్లాన్ చేసినా బాగానే ఉంటుంది, కానీ చాలా తక్కువ మంది వస్తారు ఇక్కడ అనుకుంటున్నా, ఎందుకంటే ఇది చాలా లోపలికి ఉంది కాబట్టి. అదే మనకి రిషికొండల పక్కన అయితే చాలామంది వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కానీ ఫ్యూచర్లో మనకి బీచ్ కానీ రోడ్ దాటుకుని వచ్చేస్తే మాత్రం ఇది ఒక బెస్ట్ ప్లేస్ అవుతుంది. కానీ అది జరగాలంటే చాలా సంవత్సరాలు పడతాయి, కొన్ని డికేట్స్ పట్టచ్చేమో మరి. చూడాలి ఏం జరుగుతుందో. అప్పటి వరకు మనం ఉంటాం ఉండము. నేనున్నా లేకపోయినా ఈ వీడియోస్ మాత్రం మన విశాఖపట్నం చరిత్రలో మిగిలిపోతాయి అనుకుంటున్నాను. ఎందుకంటే ఫ్యూచర్లో విశాఖపట్నం ఎలా ఉంటుందని చెప్పేసి ఎవ్వరూ అనుకోరు. చాలా డెవలప్ అవుతుంది విశాఖపట్నం మొత్తం అంతా. డెవలప్ అయితే మాత్రం విశాఖపట్నం నా వీడియోస్లో చూపించినట్టు ఉండదు. నాకు తెలిసి మన పిల్లల పిల్లలు కానీ వాళ్ళ పిల్లలు కానీ నా వీడియోస్ చూసి, ఒకవేళ వీడియోస్ ఉంటే వాళ్ళు చూసి ఇప్పట్లో విశాఖపట్నం ఎలా ఉండదు అనుకుంటారు. నేనైతే చాలా పాత సినిమాలు చూసినప్పుడు అప్పట్లో విశాఖపట్నం ఎలా ఉండేదా అనిపించేది నాకైతే. కానీ అప్పుడు విశాఖపట్నం వేరే, ఇప్పుడు విశాఖపట్నం వేరే. సో 2000లో ఉండే విశాఖపట్నం వేరేలా ఉంటుంది, తర్వాత ఇప్పుడు ఉండే విశాఖపట్నం వేరేలా ఉంది. సో అప్పటికే మనకి చేంజ్ ఉన్నప్పుడు, సో ఇంకో 2 years పోతే విశాఖపట్నం మారుతుంది కదా, రూపురేఖలు మారిపోతాయి. సో అప్పుడు మన వీడియోస్ చూసుకుని ఆనందపడచ్చు అనమాట. సో మనమైతే కొండ చివరికి వస్తాం, యూటర్న్ తీసుకున్నాం అనమాట. అంటే యూటర్న్ ఇచ్చారు, యూటర్న్ తీసుకున్నాం. మనకి లెఫ్ట్ సైడ్ నుంచి వ్యూ చాలా బాగుంది. మనకి తిమ్మాపురం తర్వాత కాపులుప్పాడ ఊర్లని కనబడతాయి అనమాట. సో నేనైతే బైక్ ఆపి మీకు ఆ వ్యూ చూపిద్దాం అనుకుంటున్నాను. కానీ ఎంత చూపిద్దాం అనుకున్నా మొత్తం ఫాగ్ ఉంది, తర్వాత మిస్ట్ మాయిశ్చర్ ఎక్కువ ఉందన్నమాట మనకి ఈ ఎన్విరాన్మెంట్లో. ఎందుకంటే మనకి సైక్లోన్ వచ్చే అవకాశాలు అని చెప్పేసి అంటున్నారు. సో దానివల్ల మనకి అంత క్లియర్ కనబడట్లేదు. అండ్ వర్షం కూడా పడేటట్టు ఉంది. కానీ నా అదృష్టం బాగుండి ఆ రోజు వర్షం పడలేదు, నేనే తడలేదు. ఒకళ్ళు పడి ఉంటే నేను తడిచిపోయి కొన్ని వీడియోస్ తీయలేకపోతాను అనమాట. సో ఇక్కడ మనకి మొక్కలు చూస్తే చాలా బాగున్నాయి కదా. యాక్చువల్లీ ఇవన్నీ 4Kలో చూస్తే చాలా బాగుంటాయి. సో మీరు 4Kలో చూస్తే మాత్రం ఈ వీడియోస్ని వదులుకోరు, అంత బాగుంటాయి. కానీ మనకి ఏంటంటే వీడియో అప్లోడ్ చేయగానే 4Kలోకి వెళ్ళిపోదు, ఒక 1 డే పడుతుంది మనకి 4Kలో కన్వర్ట్ అవ్వడానికి. సో ఇక మనం ముందుకు వెళ్తే మనకి కనెక్టింగ్ రోడ్స్ కనబడతాయి. తర్వాత మనకి ఇంకా స్టార్టింగ్లో ఒక రూట్ చూపించా కదా, కొండ మధ్య నుంచి వెళ్ళాను, రెండు కొండల మధ్య నుంచి, అంటే రెండు కొండలు తవ్వి మధ్యలో నుంచి రోడ్డు వేశారు కదా, అక్కడికి వెళ్తాం అనమాట. అక్కడికి వెళ్ళి ఇంకా అలా కిందకి వెళ్ళిపోవటమే. కానీ ఎంత దూరం వెళ్ళాలో నాకైతే అర్థం కావట్లేదు. నేనైతే చిన్న యానిమేషన్లా చేసి చిన్న పులిబొమ్మ క్రియేట్ చేశాను అనమాట. అది కూడా నేను చూపిస్తాను, చాలా బాగుంటుంది, కుదిరితే చూసేయండి. యాక్చువల్గా ఇక్కడే ఎక్కడో ఉన్నట్టున్నాయి సర్వే అపార్ట్మెంట్స్, కానీ అవి మనకు కనబడవు, ఎందుకంటే ఇక్కడ అటువంటి అపార్ట్మెంట్స్ ఏం లేవన్నమాట. చిన్న చిన్న హౌసెస్ ఏమో ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. అపార్ట్మెంట్స్ లాంటి పెద్ద పెద్ద బిల్డింగ్స్ అయితే లేవు, ఎందుకంటే చాలా డెవలప్ అవ్వాలి. మీకు చెప్పే కదా మూవీస్ కానీ తీస్తే చాలా బాగుంటుందని చెప్పేసి లొకేషన్. ఈ లొకేషన్ చూసారు అంత బాగుందో. ఇక్కడ కానీ సాంగ్స్ చేసినా లేకపోతే ఏమైనా ఫైట్ సీన్స్ చేసినా కూడా చాలా బాగుంటుంది. లేదా సెట్స్ అవి వేస్తారు కదా, సెట్ వేసి చిన్న చిన్న బిల్డింగ్స్ కట్టినా కూడా మనకి లొకేషన్ అయితే సూపర్ ఉంది. మనకి రైట్ సైడ్లో చూసుకుంటే ఆ రూట్ అనమాట. మీకు చెప్పే కదా కనెక్టింగ్ రోడ్స్ అని చెప్పేసి, ఈ రోడ్ని ఆ రోడ్ని కనెక్ట్ చేస్తే రోడ్స్ అవి అయితే మీకు స్టార్టింగ్ చూపించే కదా రూట్స్ కనెక్ట్ అవుతాయని చెప్పేసి, ఆ రూట్స్ అని కనెక్ట్ అవుతాయి. ఒకవేళ ఫ్యూచర్లో బిల్డింగ్స్ వేస్తే మాత్రం అవి కనెక్టింగ్ రోడ్స్ కూడా ఉంటాయి. ఇంకా మనకి ఎలా అంటే ఆ మిడిల్లో బిల్డింగ్స్ని కలుపుకుంటూ ఉంటాయి అన్నమాట. తర్వాత ఇంకా మనం ముందుకు వెళ్దాం. ముందుకు వెళ్తే మనకి ఇంకా మంచి మంచి వ్యూస్ ఉంటాయి. యాక్చువల్గా లెఫ్ట్ సైడ్లో చూస్తే మనకు మంచి వ్యూ దొరుకుతుంది, కానీ చూపించలేకపోతున్నాను, ఎందుకంటే చెట్లే అడ్డు ఉన్నాయి కదా, అందుకని చూపించలేకపోతున్నాను. ఇంకా మనం ఇప్పుడు చూసుకుంటే మాత్రం ఇక్కడ నుంచి వ్యూ అయితే మాత్రం ఇంకా బాగుంది. నేను చూస్తూ అలా వీడియో తీస్తున్నాను అనమాట, కానీ మీకు మాత్రం చూపించడం మీకు కనిపించదు, అందుకని చెప్పేసి నేను చూపించట్లేదు, లేకపోతే మాత్రం చూపించేవాడిని. లెఫ్ట్ సైడ్లో మనకి బీచ్ అని కనబడుతున్నాయి అనమాట. చూసారా, మీకు అంత క్లియర్గా కనబడట్లే కదా. నేను ఆపి రికార్డ్ చేద్దాం అనుకున్నాను, కానీ నాకైతే కొంచెం తేడా అనిపించింది, అందుకని చెప్పేసి అక్కడ నేను ఆగలే అనమాట ఎక్కువసేపు. సో చెప్పే కదా పులి బొమ్మ మీకు యానిమేట్ చేశాను అని చెప్పేసి, దీన్ని గ్రీన్ స్క్రీన్ టెక్నాలజీ యూజ్ చేసి ఇలా చిన్న ఎడిటింగ్ చేశాను. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను, నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇంకా ఫ్యూచర్లో మంచి మంచి వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాను ఇలానే గ్రీన్ స్క్రీన్ ఎఫెక్ట్ వాడేసి. సో చూసారా అలా తుప్పలోకి వెళ్ళిపోయింది పులి. అదంతా బొమ్మ పులి అంటే నిజం అనుకోకండి, అక్కడ ఏ యానిమల్స్ లేవు. కానీ ఈ గొర్రెలు కాసుకునే వాళ్ళు ఉన్నారనమాట. ఇంకా గొర్రెలే ఉన్నాయి, కానీ వాళ్ళ చేతుల్లో కత్తులు కటార్లు ఉన్నాయి. నాకైతే తేడా అనిపించింది, ఎందుకంటే ఫోన్లో లాగేసుకుని బెదిరించిన మనం చేయలేం కదా. వాళ్ళు అలా చేయరు, కానీ చెప్పలేం, మనిషి ఎప్పుడు ఎలా ఉంటుందని చెప్పేసి. సో మన జాగ్రత్తలో మనం ఉండడం బెటర్ అని చెప్పేసి మనమైతే ఆగలేదు. ఆగితే కూడా బాగానే ఉంటుంది, కానీ అంత బాగా కనిపించదు వ్యూ అయితే ఈ ఫోన్తో. ఏ ఫోన్తోనైనా కనిపించదు, ఈ ఫోన్తో కాబట్టి మీకు బాగా కనబడుతుంది. మీరు 4Kలో చూస్తే మాత్రం మీకు ఈ వీడియో వాల్యూ తెలుస్తుంది. అలా కాకుండా నార్మల్ చూస్తే మీకు ఇది ఈ వాల్యూ తెలియదు అనమాట. ఎందుకంటే జస్ట్ వీజే కెమెరాలో వచ్చినట్టు వస్తుంది 480లో చూస్తే. అదే మీరు 4Kలో చూసారంటే మాత్రం సూపర్ ఉంటుంది. ఇదిగోండి రైట్ సైడ్లో మనకి చెప్పాక చిన్న చిన్న బిల్డింగ్స్ ఉన్నాయని చెప్పేసి, ఇవే వీటికి ఇక్కడ నుంచి పవర్ సప్లై వెళ్తుంది అనమాట. నాకు తెలిసి నైట్ టైం లైట్స్ వెళ్తే మాత్రం లైటింగ్స్లో ఈ రోడ్లన్నీ చాలా బాగా కనబడతాయి. ఇంకా మనకి యానిమల్స్ నాకు తెలిసి ఏమి ఉండవు, ఉంటే పాములు ఉంటాయి అనుకుంటున్నాను ఇక్కడైతే. పాములు తప్ప ఇంకే యానిమల్స్ ఉండవు ఇక్కడ. పుల్లు సింహాలు అంటారా కష్టం, ఉన్నా వాటిని మనం చంపేస్తాం కదా, ఆ భయంతోనే నాకు రావు, ఉన్నా ఏ మూలలు దాక్కుని ఉంటాయి. సో ఇక మనమైతే ఆల్మోస్ట్ స్టార్టింగ్ రోడ్ దగ్గరికి వచ్చినట్టున్నాం. ఈ టర్న్ తీసుకుంటే మనం ఆ స్టార్టింగ్ రోడ్ దగ్గరికి వెళ్తాం అనుకుంటా. అదే కొండ మధ్యలో రోడ్డు చెప్పా కదా, ఆ రూట్కి వెళ్తాం అనుకుంటా. ఆ ముందు చూసారా మనకి కిందన ఒక లోయలా కనబడుతుంది, ఇంకా మనకి రోడ్డు కూడా కనబడుతుంది, చాలా బాగుంది కదా. సో టర్నింగ్ అయితే ఇంకా జరగలేదు మనం. సో ఫైనల్గా టర్నింగ్ అయితే తీసుకున్నాం అనమాట. ఈ టర్న్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది, ఎలా అంటే ఇలా చుట్టూ తిరిగినట్టు ఉందన్నమాట. సో మనం వచ్చాం ఆ రోడ్డుకి అయితే మనకి రైట్ సైడ్లోనే మనకి ఆ రూట్ ఉంది. మనం స్టార్టింగ్లో ఎలానే వెళ్ళాం అనమాట. ఈ రూట్ చూసారు కదా, కొండ మధ్యలో రోడ్డు ఉంది, అంటే కొండను కొట్టి ఆ మధ్యలో రోడ్డు వేశారు. ఈ వ్యూ కూడా చాలా బాగుంది. సో ఇక మనం కిందకి వెళ్దాం, కిందకి వెళ్ళి వ్లాగ్ని ఎండ్ చేద్దాం. మీకైతే రేపటి వ్లాగ్లో నేనైతే KAPULUPPADA ఎలా చూపిస్తాను. ఇక్కడ నుంచి మీకు ఎంట్రన్స్ అని చెప్పాను, KAPULUPPADA సైడ్కి వెళ్తే వెళ్తామని చెప్పేసి, కానీ నాకైతే అనిపించింది వెళ్ళగలనా వెళ్ళాలని చెప్పేసి, అందుకని చెప్పేసి నేను రికార్డ్ చేసేది కూడా ఆ పే కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడానికి. నాకైతే కన్ఫ్యూజింగ్గా ఉంది, ఎందుకంటే నేను ఫస్ట్ టైం వచ్చా కాబట్టి చాలా అంటే చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది. కానీ సెకండ్ టైం వెళ్తే మాత్రం అస్సలు కన్ఫ్యూజ్ అవ్వం. సో ఇక మనం కిందకి వెళ్తున్నాం. కిందకి వెళ్తున్నప్పుడు ఈ వ్యూ అయితే ఎలా ఉంది, ముందున కనిపించే కొండలు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఇక్కడ నుంచి మనం యూటర్న్ తీసుకొని అలా కిందకి వెళ్ళిపోవటమే. కానీ టర్న్ తీసుకున్న టైంలోని ఇక్కడ గొర్రెలు అడ్డంగా ఉన్నాయి. సో ఈ గొర్రెలు కూడా ఎప్పుడు ఎలా ఉంటాయని చెప్పలేం, అడ్డంగా ఉంటే మాత్రం మన సినిమా అయిపోయినట్టే. సో జాగ్రత్తగా వెళ్దాం, వెళ్ళి కిందకి వెళ్దాం. సో అంత పెద్దగా ఏం అడ్డంగా లేవు, కానీ ఇక్కడ మాత్రం చాలా అడ్డంగా ఉన్నాయి. సో వెళ్ళగలమా లేదా అనిపిస్తుంది నాకైతే, ఎందుకంటే ఇవి తప్పుకోవు అనమాట. హార్న్ కొట్టినా కూడా, హార్న్ కొడదామన్నా కూడా నా చెయ్యి అయితే యాక్సిలేషన్ మీద ఉంది, కానీ క్లచ్ వైపు మనకి హార్న్ ఉంటుంది కదా, హార్న్ కొట్టే ఛాన్సెస్ చాలా తక్కువ. ఎందుకంటే నేను క్లచ్ పట్టుకునే హ్యాండ్తో కెమెరా పట్టుకున్నాను, సింగిల్ హ్యాండ్ డ్రైవ్ చేస్తున్నా. నాకైతే సింగిల్ హ్యాండ్ రైడ్ చాలా అలవాటు ఉంది, అందుకని చెప్పేసి నేను చేస్తున్నాను. మీరు కానీ ఎటువంటి పనులు చేయకండి, ఎందుకంటే చాలా అంటే చాలా రిస్క్. ఎందుకంటే సింగిల్ హ్యాండ్ డ్రైవ్ చేసినప్పుడు మనం బ్రేక్ కానీ లేదా బండిని కంట్రోల్ చేయడం కానీ చాలా కష్టం. ఎంతో ఎక్స్పీరియన్స్ ఉంటే కానీ మనం చేయలేం. సో మీరు జాగ్రత్తగా ఉంటే నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. కానీ నా నుంచి మీరు కానీ మారితే మాత్రం సాడ్గా ఫీల్ అవుతాను. సో హోప్ మీరు ఇటువంటి ట్రై చేయాలనుకుంటున్నాను. సో మనమైతే గేట్ దగ్గరకు వస్తాం, గేట్ తీసుకుని బయటకు వెళ్ళిపోవటమే. రేపట్లో మీకైతే కాపులుప్పాడ ఎలా వెళ్ళాలో చూపిస్తాను. అండ్ ఇక్కడ నుంచి వ్లాగ్ ఎక్కడికి వెళ్తామో రేపట్లో చూపిస్తాను. సో ఇక నేను ఈ వ్లాగ్ నేను చేయబోతున్నాను. మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Thank you.